Welcome to Bird Media. నేను మీ ఆర్కే. కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం ఈరోజు తీసుకుంది. ఎన్నో సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్ మీద నెలకొన్నటువంటి ఒక అనిశ్చితికి పులిస్టాప్ పెట్టే విధంగా ఒక బిల్లుని తీసుకురావాలనే విధంగా ముందడుగేసింది. ఇది నిజంగా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది అంటున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించే బిల్లును కేంద్ర మంత్రి అమిత్ షా ఈ బుధవారం అంటే ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉందంటున్నారు. దీన్ని 2019లో ఆర్టికల్ 370ని రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ కానీ లడఖ్ కానీ ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉండేవి. అయితే శాంతి భద్రతల పరిస్థితి మెరుగుపడ్డాయి. ఇప్పుడు ముందున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడ్డాం కాబట్టి ఇక జమ్మూ కాశ్మీర్కి తిరిగి రాష్ట్ర హోదా కల్పించాలంటూ సుప్రీంకోర్టు ఇటీవల కేంద్రాన్ని కూడా ఆదేశించడం జరిగింది. ఇప్పుడు కేంద్ర మంత్రి అమిత్ షా ఈ నేపథ్యంలో పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. మరి బిల్లు లోక్సభలో చర్చకు వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఒక ఓటింగ్ కూడా జరగనుందట. ఆ తర్వాత రాజ్యసభలో కూడా ఆమోదం పొందాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆమోదం పొందితే జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా కల్పించే అవకాశం ఉంటుంది. అయితే ఈ బిల్లు కానీ ఆమోదం పొందితే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా తిరిగి లభిస్తుంది. ఇది 2019లో ఒక ఆర్టికల్ 370 తర్వాత జమ్మూ కాశ్మీర్లో కొన్ని అనిశ్చితి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిస్థితులపై కేంద్రం తరచుగా అయితే సమీక్షలు నిర్వహిస్తూనే ఉంది. ఇప్పటికీ ఇది ఒక్క లుక్ వచ్చిందట. జమ్మూ కాశ్మీర్కు తిరిగి రాష్ట్ర హోదా ఇస్తామంటూ కూడా కేంద్రం గతంలో ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఎన్నికలకు ముందే రాష్ట్ర హోదా ఇస్తారా లేదా అనేది ఒక డైలమా అనే పరిస్థితి నెలకొంది. కానీ ఇప్పుడు 2024లో జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ స్థానాలకు కూడా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. కానీ అప్పటికీ అది కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంది. ఆ ఎన్నికల్లో ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రిగా ఎన్నికవడం కూడా జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించడం, తిరిగి శాసనసభ ఎన్నికలు నిర్వహించడం, రెండింటి కోసం కేంద్రం కృషి చేస్తోంది. కేంద్ర మంత్రులు కూడా గతంలో అనేక సార్లు ఇదే విషయాన్ని నొక్కి వక్కాడించారు. మరి ఈ బిల్లు ఆమోదం పొందితే జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది తిరిగి పుంజుకుంటుంది. ఈ ప్రక్రియకి ఇప్పుడు విఘాతం కలిగినా కానీ ఈ నిర్ణయం తర్వాత మాత్రం ఖచ్చితంగా తిరిగి పుంజుకుంటుంది. ఇది ఆ ప్రాంత ప్రజలకు కూడా గొప్ప ఊరట లభిస్తుంది. మొత్తానికి రాష్ట్ర హోదా కల్పనతో స్థానికులకు అయితే మెరుగైన అభివృద్ధి కానీ పాలన కానీ ఈ రెండు కూడా లభిస్తాయంటూ కూడా ఇటు ఎక్స్పర్ట్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద జమ్మూ కాశ్మీర్ భవిష్యత్తును మార్చగల ఈ బిల్లుపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. మరి ఈరోజు ప్రవేశపెట్టబోయే బిల్లుతో రాష్ట్ర హోదాపై ఒక ఏకాభిప్రాయం ఏర్పడి ఈ బిల్లు పాస్ అవుతుందా లేదా అనేదైతే ఆసక్తికరంగా మారింది. జమ్మూ కాశ్మీర్ ప్రజలు కూడా దీనిపై అత్యంత ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.